ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రేపు రాబోయే రాజధాని మిలియన్ కోట్ల ప్రశ్న. ఒక రెండు వర్గాలు పోరాడుతున్నాయి. చదువుకున్న యువతంతా నిద్రపోతున్నారు. రేపు రావాల్సింది గతంలో పరిపాలించిన ఏ రెండు పార్టీలు కూడా రాకూడదు, వస్తే సర్వనాశనమే. అటు జాతీయ పార్టీలు రెండు ఉన్నాయి కదా, బొమ్మ బొరుస పార్టీలని ఏదో వంద సంవత్సరాల నుంచి పరిపాలిస్తుందో మూడు రంగుల పార్టీ, ఇంకోటేమో మతతత్వ పార్టీ అని ఇంకోటి రెండు రంగులతో వచ్చింది. ఆ రెండు భావదరిద్ర పార్టీలు ఆంధ్రాలో రాకూడదు, అది విద్యార్థులంతా గుర్తుపెట్టుకోవాలి.
సార్, నవరత్నాల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏంటండి
నవరత్నాలు ఆంధ్రప్రదేశ్లో నవరత్నాలు అని జగన్ గారు ఇస్తున్నారు కదా, వా
నవరత్నాల మీద.
నవరత్నాల?
అవునండి.
అది చచ్చిపోయిన శవం గురించి మనం ఎందుకు మాట్లాడడం?
ఇప్పుడు
వేస్టేజ్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
చదువు
నవరత్నాలు అంటే ఏంటి? తొమ్మిది రంగులు ఉంగరాలు రాళ్ళు. రాళ్ళు ఆయన ఏంటి ఇచ్చేది? స్కీములు ఏదైనా పెడితే స్కీములకు పేరు ఉంటుంది, నవరత్నాలు పేరు పెట్టడం ఏంటి? అంటే బాదరిద్రం తెలుగు కూడా రాదా వీళ్ళకి, పరిపాలించే వాళ్ళకి? చెప్పండి ఇంకా.
ఇప్పుడు చదువుకునే పిల్లల కోసం అమ్మఒడి అని చెప్పి పదిహేను వేలు డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు ఆ నవరత్నాల్లో అది ఒకటి భాగం. మీరు ఆ పిల్లల్ని చదువుకోవడానికి డబ్బులు ఇవ్వడానికి వ్యతిరేకిస్తున్నారా?
అంటే పిల్లల చదువు కోసం డబ్బులు ఇవ్వటం అనేటువంటిది స్కీమ్. అది అది స్కీమ్ కాదు, అది అది ప్రజల యొక్క మానవత్వపు హక్కు.
అవునండి, స్కీమేనండి. ఇప్పుడు దా
ఎలిమెంటరీ స్కూల్ నుంచి డిగ్రీ వరకు ఉచిత విద్య. ఇవాళ స్పెషల్గా పెట్టడం ఏంటి?
ఆ పథకం ఇవ్వటానికి
ఇవాళ పథకం ఏంటి అసలు? పథకం ఏంటి? That is that is human right to the this Jambudvipa people, human right to education free and education free. Why are not why are giving schemes? నువ్వు చేయాల్సినటువంటి విద్యా వ్యవస్థని అప్గ్రేడ్ అయినటువంటి విద్యా వ్యవస్థ ఇతర దేశాల్లో ఎంత అడ్వాన్స్ అయిందో అంత ఇంగ్లీష్ ఉంది, నువ్వు ఇంగ్లీష్ పెట్టాలి. అది ప్రత్యేక
అప్పుడు మీరు అప్పుడు ప్రైవేట్ కాలేజీలను మీరు వ్యతిరేకిస్తున్నారా? నారాయణ, చైతన్య లాంటి కాలేజీలని?
హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ విద్యా వ్యవస్థలు సర్వనాశనం అయిపోవాలి. లేదంటే కుర్రోళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ పిల్లల్ని చదివించాలని చెప్పి తల్లిదండ్రులు, రైతులు పొలాలు అమ్ముకుని, ఇళ్ళు అమ్ముకుని తీరా డిగ్రీలు పీజీలు చదివేటప్పటికి వాళ్ళ ఇళ్ళ ఆస్తులన్నీ కూడా అప్పులు ఊబిలో కూరుకుపోయి ఆధిపత్య వర్గాలు సొంతం అయిపోయి పొలాలు పోయి ఇళ్ళు పోయి సర్వనాశనం అయిపోయి కిడ్నీలు లివర్లు పోయి తల్లిదండ్రులు హాస్పిటల్లో ఉంటే చివరాఖరికి ఉన్న ఇల్లు కూడా అమ్ముకుని వాళ్ళు వైద్యం చేయించుకోవాలి. వీళ్ళేం ఫారెన్లో వెళ్ళి ఉద్యోగాలు టాయిలెట్లు కడగాలి.
ఇప్పుడు జగన్ గారు ప్రభుత్వ పాఠశాలలు వద్దు, గవర్నమెంట్ పాఠ పాఠశాలని బాగు చేస్తున్నాము, అందరూ వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లోనే చదవండి అని చెప్తున్నారు కదా, మీరు దాని గురించి ఏం మాట్లాడతారు?
Hundred percent hundred percent government స్కూల్లోనే చదవాలి. ప్రైవేట్ స్కూల్ అని ప్రజలు వ్యతిరేకించాలి, పేరెంట్స్ కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే మిలియన్ కోట్ల ఫ్రాడ్ జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ప్రైవేట్ స్కూల్స్ పెడితే మిలియన్ కోట్ల ఫ్రాడ్ జరుగుతుంది, సర్వనాశనం అయిపోతుంది విద్యా వ్యవస్థ. విద్యా వ్యవస్థలో అసలైన విద్యా వ్యవస్థ లేదు. సాహితీ సంకలన సమితి చేసినటువంటి సబ్జెక్టులన్నీ కూడా మార్చాలి. ఇప్పుడు మోడర్న్ క్రియేట్ అయింది, సెల్ ఫోన్ ఇన్నిసార్లు అప్డేట్ అయింది, సాఫ్ట్వేర్ ఇంత అప్డేట్ అయింది, ఎడ్యుకేషన్ ఎందుకు అప్డేట్ అవ్వదు? సిలబస్ ఎందుకు అప్డేట్ చేయరు? అది గవర్నమెంటే చేయాలి కదా, ప్రైవేట్ వ్యవస్థలు చేయడం ఏంటి?
ఇప్పుడు మీరు ఏదైతే ఉచితాలు ఉచితాలు అంటున్నారో అవి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చి ఓన్లీ చదువుకున్న పిల్లలకి, ఎక్కువ పై స్థాయిలో చదవాలనే పిల్లలకే ఉపయోగిస్తున్నారు. మీరు ఉచితాలు అనేవి ఒకటి అమ్మఒడి, ఒకటి ఫీజు రియంబర్స్మెంట్ అని కొన్ని లక్షల డబ్బు.
వా ఇప్పుడు మీరు చెప్పినటువంటి మూడు స్కీముల గురించి మాట్లాడితే ప్రభుత్వానికి ఒక అసెట్గా మారుద్ది. వాటి గురించి మాట్లాడటం అనేది ఒక పెద్ద భావదరిద్రం.
ఇప్పుడు మీరు ఏదైతే భావదరిద్రం అంటున్నారో అది పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది కదా.
తాత్కాలికంగా ఉపయోగపడుతుంది.
తా
అసలు ఎలిమెంటరీ స్కూల్ పద్ధతి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టాబ్లిష్ చేయాలి కదా. కుగ్రామాల్లో స్కూల్స్ లేవు, అవి ఎస్టాబ్లిష్ చేయకుండా స్కీమ్స్ ఏంటి?
ఇప్పుడు లక్షలు పెట్టి చదవలేని కాలేజీల్లో పిల్లల్ని జగన్ గారు ఉచితంగా చదివేస్తున్నారు. ఇప్పుడు లక్ష రెండు లక్షలు ఉన్న దగ్గర జగన్ గారు నైంటీ పర్సెంటేజ్ డబ్బులు జగన్ గారు పే చేసి టెన్ పర్సెంట్.
జగన్ గారి జేబులోంచి పే చేయట్లేదండి, ప్రభుత్వం సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ చేస్తున్నారు.
మరి అంత అంతకుముందు ప్రభుత్వం ఏం చేయలేదు కదా.
మీరు అడగడం ప్రశ్న కరెక్ట్గా అడగాలి.
ఇప్పుడు అంతకుముందు ప్రభుత్వం వచ్చేసి అయ్యే లక్షలు ఉన్న కాలేజీలు వచ్చేసి తల్లిదండ్రులే డబ్బులు కట్టుకున్నారు. ఇప్పుడు అదే డబ్బుల్ని జగన్ గారు అదే ప్రజలకు ఇచ్చేసి చదివేస్తున్నారు. దాంట్లో అక్కడ ఫ్రీగా ఇచ్చేదే ఇచ్చేదే ఉంది.
సో ఆఫ్ కోర్స్ కొన్ని స్కీమ్స్ ప్రభుత్వ రక్షణ కోసమో, లేదంటే ఎమ్మెల్యేలు ఎంపీల రక్షణ కోసమో, చీఫ్ మినిస్టర్ల రక్షణ కోసమో కొన్ని స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేసే కొన్ని స్కీములు పెడుతున్నారు, దాన్ని అంగీకరిస్తున్నాం, దాంట్లో ప్రాబ్లం లేదు. అదే ప్రధానం కాదు, దానికంటే గొప్ప విషయాలు ఎడ్యుకేషన్లో చాలా మార్పులు తీసుకురావాలి, దమ్ముంటాయి తీసుకురావాలని చెప్తున్నాం.
మీరు ఏదైతే ఉచితాలు అంటున్నారో దాంట్లో ఆరోగ్యశ్రీ మొన్నటిదాకా వచ్చేసి ఐదు లక్షలే ఉంది. ఇప్పుడు దాన్ని జగన్ గారు పాతిక లక్షలు చేశారు.
అసలు ఉచి అసలు ఉచితాలనే మాట మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు.
దాని గురించి మీ అభిప్రాయం?
ఉచితాలనే భావజాలం నుంచి బయటికి వెళ్ళి కొత్తగా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి, దేశానికి ఉపయోగపడే, రాష్ట్రానికి.